ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ సంవత్సరంలో మరో పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. చిన్న దోణే పెద్ద తుఫాను అనే పుస్తకం ప్రింట్ అయింది. కావలసిన వారు మీరు ఆనంద్ గారిని సంప్రదించవచ్చు. ఇకపోతే క్యాలెండర్స్ అయిపోయాయి, మీరు అడిగినా ఇవ్వలేరు. దయచేసి ఈ విషయంలో క్షంతవ్యులం. మీరు ఫోన్ చేసి క్యాలెండర్స్ కావాలండి మాకు ఇన్నన్నా కూడా ఇవ్వలేని పరిస్థితి లేవు. ఈ సంవత్సరంలో ప్రభు మరో 2 పుస్తకాలు ఇంకా 1-2 నెలల్లో ప్రింట్ అయ్యే అవకాశం ఉంది. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. యోసేపు గారి జీవితాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు ఆయన వ్యక్తిత్వం చాలా సమున్నతంగా కనిపించింది. మరి ఆ రోజున సిలువ లేదు, కానీ సిలువ కేంద్రితమైన ఓ జీవితం ఆయనలో కనిపించడం ఆశ్చర్యం. స్వార్థరహితమైన జీవితం, పరార్థమైన జీవితం, ప్రజాక్షేమం కోసమైన జీవితం, దేశ క్షేమం కోసం జీవితం, ప్రపంచ క్షేమం కోసం జీవించటం అనేది యోసేపు నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేమో అనిపిస్తుంది. అంత సమున్నతమైన వ్యక్తిత్వం మాత్రమే కాదు, కానీ సంబంధాల వద్ద ఎంత బాధ పెట్టినా, ఎంత నష్టం చేసినా క్షమించే మనసు కలిగినటువంటి జీవితం కూడా తంది. అంతేకాదు, నేను ఒక మాట మీతో చెప్పాలి. మీరు ఎంతవరకు దాన్ని అంగీకరిస్తారో లేదో నాకు తెలీదు. లేని నింద వేసి అతన్ని నేరస్తునిగా నిరూపించి కొట్టించి చెరసాల్లో పారవేసిన పోతీఫర్ భార్య మీద పగేమన్నా తీర్చుకున్నాడా?
నేను నీ ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు దీవించబడ్డావు, నీ భార్య మాటలు విని నన్ను అంత అవమానించావు అని తాను ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక్కటైనా ఒక మాట అయినా అన్నట్టుగాని ఒక యాక్షన్ తీసుకున్నట్టుగాని చూసారా మీరేమైనా? లేదు. అంటే పగ సాధించడం అనేది అతని జీవితంలో లేదు. ఒక వ్యక్తిత్వంలో దైవికమైన గుణలక్షణాలు కనపడడం అత్యద్భుతంగా యోసేపులో కనపడతాయి. పాత నిబంధన గ్రంథంలో మనకు ఏబేలు, హానోకు, నోవహు, ఆ మీదట అబ్రహాం గారు, ఇస్సాక్ గారు, యాకోబు గారు, ఇంకా తరువాత కదా యోసేపు. కానీ వీళ్ళందరినీ మించిన వ్యక్తిత్వంలాగా నాకు అనిపించింది. దయచేసి అంతకు ముందున్న వాళ్ళని తక్కువ చేస్తున్నానని మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు. వారికంటే చాలా పరిణితి చెందిన వ్యక్తిత్వంగా యోసేపు వ్యక్తిత్వం బాల్యం నుండి మరణం వరకు ఒక స్పాట్లెస్ లైఫ్, మచ్చపడని జీవితాన్ని యోసేపులో మనం చూస్తాం. అందుకనే ఆయన జీవితం చాలా ప్రకాశమానంగా కనపడుతుంది నేటికి. ఫరో అతన్ని గుర్తించాడు, అతని చేతికి సమస్తం అప్పగించాడు. అతడు ప్రజల వద్ద నుండి ధాన్యాన్ని తీసుకున్నాడు అంటే కొనుగోలు చేశాడని అర్థం. అంతేగాని ఆజ్ఞ జారీ చేసి చచ్చినట్టు ఇవ్వండి, తర్వాత నేను మీకు డబ్బులు కమ్ముతాను కాదు, ఇలాంటివి అయ్యుండవు. అతడు అన్యాయస్తుడు కాడు కదా. ప్రజల వద్ద నుంచి కూర్చినటువంటి ధాన్యాన్ని నిల్వ చేశాడు. 7 సంవత్సరాల కాలం నిల్వ చేశాడు. దేవుడు అతనికి ఆలోచన ఇచ్చాడు. అంటే దేవుని మార్గదర్శకత్వం అన్ని విషయాల్లో కలిగిన వ్యక్తిగా యోసేపు కనపడతాడు. అందుకనే అతడు సమున్నతమైన వ్యక్తి అనిపిస్తుంటుంది. అంతకు మించి నాకు అనిపించిన మరో మాట ఏమిటంటే, తన కుటుంబం ఎక్కడా కనపడదు. తన పిల్లలు లైమ్లైట్లో కూర్చుంటే ఎక్కడా కనపడదు. తన వారిని తనకు తానుగా తన కుటుంబాన్ని పైకి తెచ్చుకోవాలి అనే ఆలోచన కూడా ఎక్కడా యోసేపులో కనిపించదు. ఇది స్వార్థరాహిత్యం కాదంటారా? స్వయం లేని వ్యక్తిత్వం కాదంటారా? అనలేం కదా. మరో మాట కూడా చెప్పాలి. సంబంధాలను నిర్వర్తించే దగ్గర, రిలేషన్షిప్ని ఎప్పటి వల్లనే కొనసాగించుకునే దగ్గర కూడా యోసేపు ఘనుడుగాను శ్రేష్ఠుడుగాను అనిపిస్తాడు.
ఐగుప్తు రాజుల ఎడల, రాజు కుటుంబం ఎడల అతనుకున్న సంబంధం, ఐగుప్తు ప్రజల ఎడల అతనుకున్న సంబంధం, అన్నదమ్ముల ఎడల అతనుకున్న సంబంధంలో, అతడు తన కుటుంబం ఎడల తనకున్న సంబంధంలో ఎక్కడా పొరపాటు చేసినట్టు కనిపించదు. ఇది అతనిలో కనిపించే అత్యున్నతమైన లక్షణాలు. క్రైస్తవ్యం, క్రైస్తవుడు ఏ దేశంలో ఉన్నా ఆ దేశం యొక్క క్షేమాన్ని కోరతాడు కానీ ఆ దేశం నాశనం అయిపోవాలని కోరుకోడు. ఆ దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటాడే కానీ వారు కరువులో క్షీణించిపోవాలని కోరుకోడు. ఆలోచించండి, ఇంత సమున్నతమైన వ్యక్తిత్వం కలిగిన యోసేపు గారు ఈ 47వ అధ్యాయం ఒకసారి చూడండి మళ్ళీ ఆదికాండంలో 20వ వచనం. అట్లు యోసేపు ఐగుప్తు భూములన్నిటినీ ఫరో కొరకు కొనెను. మరో మాట కూడా 20వ వచనం చివరి భాగం, ఐగుప్తీలందరూ తమ తమ పొలములను అమ్మివేసిరు గనుక భూమి ఫరోది ఆయను. అతడు ఐగుప్తు పొలిమేర యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకును జనులను ఓడలోనికి రప్పించెను అన్నాడు. పొలాలన్నీ కొన్నాడు. కొన్నవాడు వారు పొలాల మీద నివాసం చేయకుండా అవన్నీ రాజు అయ్యాయి గనుక వాళ్ళని తమ గ్రామాల్లోకి పిలిపించేశాడు. గ్రామంలో నివసించడం, ఇక పొలాల మీద నివాసం లేదు, కరువులో ఉండకుండా వారిని గ్రామాల్లోనికి రప్పించాడని రాశాడు. ఇక్కడ మనకు కనిపించేది ఏమిటంటే దేశ భద్రత, ప్రజల యొక్క క్షేమం. ఒంటరిగా ఉంటే, పొలాల్లో ఉంటే ఎందుకు ఈ బ్రతుకు కరువులో అని మరణించే మనసు వస్తుంది ప్రజలకి. తమను తాము అంతం చేసుకునే ఆలోచనలు కూడా కలుగుతాయి. వాటన్నిటి నుండి తప్పించడానికే అతన్ని ఊళ్ళలోకి రప్పించాడని రాశాడేమో పరిశుద్ధాత్మదేవుడు. ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. ఇంత జాగ్రత్త తీసుకునే వ్యక్తిత్వం ఎవరికి ఉంటుందో మీరు చెప్పండి, ప్రభువు తప్ప. అంటే యోసేపులో దేవుని మనసు కనపడుతుంది. మీకు గుర్తుందా, ఫిలిప్పీ పత్రిక రాస్తూ పౌలు గారు ఆత్మ ద్వారా 2వ అధ్యాయం అంటారు, క్రీస్తుయేసును కలిగిన ఈ మనసు మీరు కూడా కలిగి ఉండండి అంటాడు. అంటే ప్రభు మనసు కలిగిన వాడుగా యోసేపు కనపడతాడు. రాజాంతఃపుర క్షేమాన్ని చూశాడు, ప్రజల క్షేమాన్ని చూశాడు. అంతటితో అయిపోలేదు. అతడు చూసిన క్షేమం గురించి ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. చూడండి దయచేసి 22వ వచనం. యాజకుల భూమి మాత్రమే అతడు కొనలేదు. ఎందుకని?
సహజంగా దేవునికి తమ కాలాన్ని, తమ జీవితాన్ని అప్పగించుకున్న వారి విషయంలో ఓ ప్రత్యేకమైన శ్రద్ధ కనపడుతుంది యోసేపులో. ఈ శ్రద్ధ సీనాయి పర్వతం తరువాత దేవుడు వారిలో ఒక వర్గాన్ని ఏర్పరిచి వారిని లేవీలని యాజకులని చేసి వారిని ఆయన తానే పట్టించుకున్నట్టుగా తర్వాత కనపడుతుంది. కానీ ముందస్తుగానే యాజకులను పట్టించుకున్నాడు అన్నప్పుడు వారు వీరు అనే వ్యత్యాసం చూపించలేదు. ఏ దేవుణ్ణి అనుసరిస్తున్నారని చూడలేదు. దేవుని కోసం తమ జీవితాలను అంకితం చేసుకున్న వారి విషయంలో అతడు పట్టింపు కలిగి వారి భూములు తీసుకోలేదు అన్నాడు. వారి భూముల మీద రాజ్యాధికారం లేకుండా చేశాడు. ఎందుకని చెప్పండి? దేవుని యందు భయభక్తులు ఉన్నవాడు ఎవడైనా తప్పు చేయలేడు. నిజంగా భయము భక్తి దేవుని ఎడల ఉన్నవాడు ఎతటివాడికి హాని తలపట్టలేడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎవడైనా ఎదటివాడిని చంపలేడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎవడైనా సరే వాళ్ళు దేవుని కలిగిన వారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని కోసం తమ కాలాన్ని తన జీవితాన్ని అప్పగించుకున్నవారు అనే సత్యం వద్ద అతడు ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ళ పొలాలు తీసుకోకూడదు, ఆ పొలాలు రాజువి కావు. ఇది చిన్న విషయం అనుకుంటున్నారా మీరు? ఒక స్పెషల్ ప్రివిలేజ్ అనేది యాజకులకు అతడిచ్చాడు. అన్ని భూములు రాజువే, ఎక్సెప్ట్ యాజకత్వానికి తప్ప, యాజకులవి తప్ప. ఇది ఓ మంచి మాట. అంతేకాదు, కొంచెం ముందుకు వెడదాం చూడండి. యాజకుల భూమి మాత్రం అతడు కొనలేదు అని యాజకులకు ఫరో భత్యములు నియమించెను అన్నాడు. ఇదంతా యోసేపు గైడెన్సే. వాళ్ళకి పంట లేదు, వాళ్ళు బ్రతకాలి, కరువు వాళ్ళ పొలాలకు కూడా కరువు ఉంది. కానీ వారి బ్రతుకు తెరువు కోసం వారికి జీతాన్ని, భత్యాన్ని, భత్యం జీతం అన్న ఒకటే, వాటిని అతడు ఆ దినాన్ని నిర్దేశించి ఫరోతో వాళ్ళకి జీతం ఇప్పించాడు. అంటే వారు రూకలు లేనివారు కాల, రాజు ధనాగారంలో వారికి పాలిభాగం ఉంది. కారణం ఏంటంటే ఈ కరువుకు పరిష్కారం చేసింది దేవుడు కదా.
దైవికమైన పరిష్కారం దగ్గర దేవుని కోసం సమస్తాన్ని సమర్పించుకున్న వారి విషయంలో పట్టింపు కలిగి ఐగుప్తు రాజైన ఫరో చేత వారికి జీతాలను నియమించటం అనేది కూడా చిన్న సంగతి ఏం కాదు, చాలా పెద్ద సంగతి. అతడు భూములు తీసుకోలేదు వాళ్ళవి, వాళ్లకు నెల నెల ఇంత అని ఇచ్చినప్పుడు వారు కరువు బారిన పడరు. వారు ఆ ద్రవ్యంతో కొనుక్కోగలరు. యోసేపు దగ్గరికి వచ్చి ఆ ద్రవ్యంతో తమ కుటుంబాలను వారు పోషించుకోనగలరు. ఇవన్నీ ఆనాడు యోసేపు అంతరంగానికి వచ్చిన అసలు ఏమనాలి, అడ్మినిస్ట్రేషన్లో ఉన్న అద్భుతమైన శక్తి సామర్థ్యాలు కనిపించినాయి. ఊహకు అందదు కదూ. తర్వాత మాట చూద్దాం చూడండి. ఫరో ఇచ్చిన భత్యం వలన వారికి భోజనము జరిగెను గనుక వారు తమ భూములను అమ్మలేదు. భూములు కొనలేదు, అమ్మే అవకాశం వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్లకున్న భూములు వాళ్ళకే ఉన్నాయి. కానీ ఫరో ధనాగారంలో నుండి వారికి అందవలసింది అందింది కనుక వారికి భోజనం జరిగింది అని చెప్పి వ్రాసిపెట్టాడు. అందుకనే భూమి ఫరోది అనే మాట నేటికి ఉంది. అది అంత మాత్రమే కాదు కానీ 26వ వచనం చూడండి. అప్పుడు 5వ భాగము ఫరోదని నేటి వరకు యోసేపు ఐగుప్తు భూములను గూర్చి కట్టడ నియమించెను. యాజకుల భూములు మాత్రమే వినాయింపబడిను, అవి ఫరోవి కావు. కరువు తీరిన తరువాత మళ్ళా వర్షాలు పడే టైంకి వారికి అవసరమైన విత్తనం కూడా యోసేపు ఇచ్చాడు ప్రజలందరికీ. ఎవరి దగ్గర విత్తనాలు లేవు. 7 ఏళ్ల కాలం భూమి అంతా బీడుపడిపోయినప్పుడు గత సంవత్సరం విత్తనాలు మొలిచే అవకాశం లేదు. 7 సంవత్సరాల కాలం తరువాత అవి అందులో జీవం ఉండే అవకాశం లేదు. ప్రతి విత్తనం, అది గోధుమైనా ఎవలైనా ఏవైనా, అవి పొట్లిపోయే అవకాశం ఉంటుంది తప్ప జీవాన్ని కాపాడుకోలేవు. ఈ కారణం చేత ఐగుప్తులో భూములు తీసుకున్నటువంటి వారందరికీ తిరిగి వారి పొలాలను సేద్యం చేయటం కోసం యోసేపే వారికి విత్తనాలు ఇచ్చాడు. విత్తనాలు ఇచ్చినప్పుడు ఒక మాట అన్నాడు, పండించండి, కానీ పంటను 5 భాగాలు చేయండి. ఒక భాగం తెచ్చి 4 భాగాలు మీరు ఉంచుకోండి, ఒక భాగం తెచ్చి ఫరో ఇవ్వండి అన్నాడు. అంటే వాళ్ళు ఎవరు కాదంటారు?
భూములు సేద్యం చేసుకోండి, ఈ భూమి మీరు సేద్యం చేసినందుకు గాను మీరు కౌలు కట్టండి, లేదా సంవత్సరానికి 5వ భాగం తెచ్చి రాజాంతపురానికి ఇవ్వండి అన్నాడు. ఇది రాజు పరిపాలనకు, దేశ క్షేమానికి, దేశ భద్రతకు, సైనికుల నిర్వహణకు, పరిపాలన చేసేటువంటి వారి యొక్క భత్యాలకు ఇప్పుడు ప్రజల నుండే ధనం అందడం అనేది యోసేపు ద్వారా ప్రారంభమైంది ఆ దినాన. ఇది పన్ను అనలేం, ఇది ప్రజలు సంతోషంగా ఇచ్చేది. ప్రజలు స్వాతంత్రంగా, స్వేచ్ఛగా, సంతోషంగా తీసుకుని వచ్చి రాజాంతపురానికి ఇచ్చేవి. ఆలోచించండి ఒకసారి. 50 బస్తాలు పండాయి, అందులో 5 భాగాలు చేశారు. అంటే 40 బస్తాలు భూస్వామికి ఉంటుంది, 10 బస్తాలు తెచ్చి రాజు యొక్క ధాన్యాగారంలో పోస్తారు. మీరే ఆలోచించాలి. ఇవన్నీ చేయడానికి యోసేపుకు ఎలా సాధ్యమైంది? ఒకటే, దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడే అతనికి ఆలోచన ఇచ్చాడు. దేవుడే అతని పరిపాలకునిగా నియమించాడు. ఆయన ఆలోచన, ఆయన నడిపింపు మేర యోసేపు వీటన్నిటినీ జరిగించుకుంటూ వచ్చాడు. ఈరోజు మన దేశంలో పొలాలు కానీ, ఉద్యోగాలు కానీ, చదువులు కానీ రావడానికి దేవుడు కారణం కాడా? ఆనాటి దేవుని పిల్లలు కారణాలు కారా? కానీ కాలం వెంట మర్చిపోతారు, ఎవరికీ జ్ఞాపకం ఉండదు. ఫరోయే మర్చిపోయినప్పుడు ప్రజలు మర్చిపోవటం ఎంత? నిర్గమకాండం మొదటి అధ్యాయంలో రాస్తాడు, యోసేపును ఎరుగని రాజు పరిపాలనకు వచ్చాడని. గతంలో దేవుని పిల్లల వల్ల మేలు పొందిన ప్రజలున్నారు, ఇప్పుడు వాళ్ళందరూ మరుగైపోయారు. ఆనాటి దేవుని పిల్లల పని కూడా, వారి పేర్లు కూడా జ్ఞాపకం లేనంతగా కాలంలో ముందుకు వెళ్ళిపోతారు, మర్చిపోతారు. ఆనాడైనా ఈనాడైనా జరిగే దుస్థితి అదే.
యాకోబు పిల్లల మీద ఫరోకు అంత కోపానికి గల కారణం ఏంటి? ఇప్పుడు చూడండి ఒక మాట, 47వ అధ్యాయంలో 27వ వచనం. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశమందలి గోషేను ప్రదేశంలో నివసించిరి. అందులో వారు ఆస్తి సంపాదించుకొని సంతానాభివృద్ధి పొంది మిగుల విస్తరించిరి అని రాశాడు. అంటే యోసేపు దేశక్షేమాన్నే కాదు, తన కుటుంబ క్షేమాన్ని కూడా పట్టించుకున్నాడు. ఆ కరువులో ఇంకా 5 సంవత్సరాలు కరువు సంవత్సరాలు వస్తాయన్నాడు కదా, ఈ 5 సంవత్సరాలలో వారు నివసించడానికి, వారి ఆస్తి సంపాదించుకోవడానికి, సంతానాభివృద్ధి పొందడానికి, మిగుల విస్తరించడానికి యోసేపు కారణమయ్యాడు. అంటే వారి మందలు వర్ధిల్లాయి, అది గొప్ప ఆస్తిగా మారింది. వారికి సంతానాభివృద్ధి కలిగింది, వారు మిగుల విస్తరించిన వారు అయ్యారు. యోసేపు అయితే తను, తన భార్య, తన ఇద్దరు పిల్లలు రాజాంతఃపురంలో ఉన్నాడు. దేశక్షేమాన్ని పట్టించుకున్నాడు, ప్రజాక్షేమాన్ని పట్టించుకున్నాడు, యాజకుల క్షేమాన్ని పట్టించుకున్నాడు. అదే రీతిగా తన రక్త సంబంధులు, తన తండ్రి ఇంటి వారి యొక్క క్షేమాన్ని కూడా అతడు పట్టింపు కలిగి వారిని కొనసాగింపు చేసిన వాడు కనపడతాడు. ఇది అరుదుగా కనిపించే శ్రేష్టత. యోసేపు ఒక కట్టడ నియమించాడు. ఆ కట్టడ కొనసాగుతూ వచ్చింది సంవత్సరాల కాలం. వారు అభివృద్ధి పొంది విస్తరించేట్టుగా తన వారికి అవకాశం ఇచ్చాడు, యాజకులకు మేలు చేశాడు. ఇప్పుడు యోసేపు, యాకోబు ఐగుప్తులో ఉన్న కాలం, కలిసి ఉన్న కాలం 28వ వచనం రాశాడు. యాకోబు ఐగుప్తు దేశంలో 17 సంవత్సరాలు బ్రతికెను అన్నాడు. 17 సంవత్సరాలు, 13 సంవత్సరాల ఎడబాటు, 17 సంవత్సరాల తిరిగి సహవాసం తండ్రితో. అంటే 13కు 4 ఎక్కువే కదా. చాలాసార్లు పరిస్థితుల వల్ల మనవారి నుంచి ఎడబాటు వచ్చే పరిస్థితులు ఉంటాయి. కానీ దానికంటే అధికంగానే మరల తిరిగి వారితో జీవించేటువంటి అవకాశం, వారు నీ దగ్గరుండే అవకాశం ఉంటుందని ఈ లేఖనం ఎక్కడో తెలియని ధైర్యాన్ని కలుగు చేస్తున్నట్టు అనిపించింది. మీరు ఈ వచనాలను మరల మరల చదవండి.
వాళ్ళు వచ్చి ఏమన్నారో చూడండి, 25వ వచనంలో, నీవు మమ్మను బ్రతికించితివి, ఏలినవారి కటాక్షం మా మీద ఉండనిమ్ము, ఫరోకు దాసులమగుదుము అని చెప్పారు. ఇప్పుడు ఐగుప్తు ప్రజలందరూ తమను తాము రాజుకు దాసులుగా చేసుకున్నారు. అప్పుడు విత్తనం తీసుకున్నారు. అప్పుడు తమ తమ పొలాల దగ్గరికి వెళ్ళారు. అంటే ప్రజల మీద సంపూర్ణ ఆధిపత్యం, ఆస్తి మీద ప్రజల మీద సంపూర్ణ ఆధిపత్యం రాజుది అనే ఆ ఆలోచన కానీ, ఆ ప్రణాళిక కానీ, దాని కట్టడ కానీ నియమించింది యోసేపే. అది బలవంతంగా చేయలే, స్వచ్ఛందంగా వాళ్ళంతటా వాళ్ళు వచ్చి అడిగితే చేశాడు. ఈరోజు కూడా దేవుడు ఎవరి జీవితాలోనికి బలవంతంగా రాడు. ఆయన మరణ పునరుద్ధానాల యందు విశ్వాసం ఉంచి ఆయన వద్దకొచ్చి ఆయన్ని మనం అడిగితే తప్పకుండా మనం పశ్చాత్తాపడినప్పుడు క్షమిస్తాడు, తిరిగి చేర్చుకుంటాడు. మనం కోల్పోయిన సమస్తాన్ని మరలా మనకు తిరిగి ఇచ్చేటువంటి దేవుడు ఆయన. కోల్పోయిన మహిమను, కోల్పోయిన దేవుని సహవాసాన్ని, కోల్పోయిన ఐక్యతను మరలా తిరిగి ఇవ్వగలిగిన దేవుడు ఆయన. ఆయన మీ జీవితంలో ఉంటే నిజంగా మీరు ధన్యులు. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, కొద్ది మాటలు చెప్పడానికి మీ కృపను కనపరిచారు, కృతజ్ఞత చెల్లిస్తున్నాం. వింటున్న మా ప్రియుల యొక్క ఆరోగ్యాల కొరకు, ఆత్మీయ జీవితం కొరకు, వారి ఆర్థిక పరిస్థితి కోసం, కుటుంబంలో నెమ్మది కొరకు ప్రార్థన చేస్తూ కృపను చూపండి అని, వారి కన్నీటిని తుడుమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.